హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Jaipur మండలం మిట్టపల్లి గ్రామంలో ఎద్దుల పందాల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన వీడియోలు తీయడానికి ఇక్కడ అడిగి తెలుసుకుందాం. మీ ఇంట్లో అన్ని రకాల శుభకార్యాలకు సంప్రదించండి శ్రీ మేఘన స్టూడియో, బెల్లంపల్లి.
ఏది చేసినా నడుతుంది బాపు.
వాటర్ ఎందుకు తాగుతారా?
కొంచెం కొంచెం టైట్ చేస్తా సరిపోతుంది.
ఎంతనే దానికి? దానికి యాభై వేలా?
యాభై వేలు.
ఏమైనా పందాలు కొట్టిందా?
ఒకటి లింగంపల్లి థర్డ్ ప్రైజ్ కొట్టింది.
అంటే ఆ పందాలు చూసే నువ్వు కొన్నావా?
కొన్ని
యాభై వేలు అంటే యాభై వేలు చెప్పిండా, ఇంకేమైనా ఎక్కువ చెప్పిండా?
డెబ్బై వేలు చెప్పిండు, యాభై వేల కాడికి ఇచ్చిండు. ఇక మా ఫ్రెండ్ కాబట్టి ఇచ్చిండు.
నువ్వు తెలిసి తెలిసిన నీ ఫ్రెండ్ అని చెప్పి ఇచ్చిండు. వేరే వాళ్ళకైతే అరవై అరవై ఐదు దాకా ఇచ్చేదా?
అరవై అరవై ఐదు దానికి ఇచ్చిండు. ఇంకా ప్రాక్టీస్లోనే ఉంది.
నువ్వు నీ దగ్గరికి వచ్చినాక ఇదే ఫస్ట్ పందెమా?
ఇదే ఫస్ట్ ప్రైజ్, ఇంకా ప్రాక్టీస్లోనే ఉన్నది.
అంటే మీరు అట్టప్పుడు ఈ పందాలు లేనప్పుడు ప్రాక్టీస్ ఇస్తారు.
ప్రాక్టీస్ ఎప్పటికి ఇచ్చుడే, సంక్రాంతి నుంచే స్టార్ట్, దసరా నుంచే స్టార్ట్ అవుతాయి. సంక్రాంతికి పందాలు
దసరా ఒక అంటే సంక్రాంతికి పందాలకు ముందు ఒక రెండు నెలల నుండి వీటికి ప్రాక్టీస్ ఇస్తూ ఉంటారు.
ప్రాక్టీస్ ఇచ్చుకుంటున్నాడు.
అంటే ఓన్లీ ఈ పందాల కోసమేనా, ఇంకేమైనా వ్యవసాయ పనులకు వాడేనా? వీటిని వాడేనా?
వ్యవసాయ పనులకు వస్తే వాడే
అవి చేసుకుంటూ ఇటు పందాలు కడతారు.
ఇవి చేయాలి.
అంటే రెండు రకాలుగా వాడుతున్నారు ఎడ్లను.
రెండు రకాలు
అంటే వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే కాబట్టి అన్ని వ్యవసాయ పనులు చేస్తారు ఇవి.
అన్నీ వాళ్ళు.
Okay okay, thank you. ఏ ఎద్దుకంతే?
ఐదు డెబ్బై వేలే.
డెబ్బై వేలు. ఇటు ఈ కొమ్ములను ఏమంటారు?
కొమ్ములను ఇక కొమ్ములే అంటారు. ఏమంటారు?
కాదు, కోర కొమ్ములు అట్లా అంటారు, ఉంటాయి కదా.
గొంగి కొమ్ము, గొంగి కొమ్ము.
అది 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 గొంగి కొమ్ములు ఎద్దు ఇది. అది దా దాన్ని ఏమంటారు?
ఏ దీన్ని దీన్ని అడ్డకొమ్మ అంటారు, అడ్డకొమ్మ.
అడే కొమ్ములా? అద్దె కొమ్ములు, అడ్డ కొమ్ములు ఎద్దు, గుండు కొమ్ములు ఎద్దు. మొత్తం మీద గెలవాలి.
మంచిగానే తడుపులేదు కదా, తడుకుంటే.
ఈ విధంగా పనార్లు కట్టుకుంటారా?
సొప్టాప్ కాదు.
Once more, once more.